క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం చూసినట్లయితే, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. చింతతో ఇక మాటలు వింటున్నవా సహోదరి సహోదరుడా, ఏమి చింత అని ఒక కుమారుడికి తండ్రి ఉంటే ఆ యొక్క తండ్రి ఏదైనా ఆ యొక్క కుమారుడికి చేయాలని అనుకుంటాడు. కానీ ఆ యొక్క కుమారుడు వచ్చి ఆ యొక్క తండ్రికి చెప్పకుండా చింతిస్తూ ఉంటే ఆ యొక్క తండ్రి ఏంటి నా కుమారుడు ఏము ఏం అడిగినా కూడా నేను ఇస్తా, ఎందుకు నాకు చెప్పకుండా ఇటువంటి ఉంటున్నాడని ఎంత బాధపడతాడో, అదే విధంగానే పరలోకం ఉంటున్న తండ్రి కూడా మన గురించి చింతిస్తున్నాడు. కొంతమందికి అప్పుల సమస్యలు, కొంతమందికి ఏదైనా అనారోగ్య సమస్య ఉంది, ఈ యొక్క అనారోగ్యం నుంచి నేను మరణిస్తానేమో అని చింత, కొంతమందికి ఆ యొక్క అప్పుల సమస్య నుంచి చింత, కొంతమందికి లోకంలో ఉంటున్న మన యొక్క కుమారుడు గురించి చింత, కొంతమంది చూసిన తన యొక్క భార్య భార్య గురించి, కొంతమంది చూసిన తన యొక్క భర్త గురించి చింత, కొంతమంది చూసిన ఈ లోకంలో ఉంటున్న వాటిని చింతిస్తున్నారు తప్ప దేవుడు మనకి ఇక చింత యావత్తు నా పని వేయండి అని చెప్పి ఉన్నాడు. మన యొక్క చింత ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆయనకు మనం మొరపెడితే, ఆయనకు మనము ప్రార్థన పూర్వకంగా ఆయనకు కానీ మనం మొరపెడితే మన యొక్క చింత యావత్తును ఆయన సఫలం చేస్తాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ యొక్క చింతతో ఉంటున్నావో నాకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్క మాటను నువ్వు దేవునికి మొరపెట్టినట్లయితే ప్రతి ఒక్క చింత నుంచి, ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు నీకు విశ్రాంతిని, సమాధానం దయచేస్తాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే వచ్చిన ప్రార్థన చేసుకున్నాం. మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Amen.